హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య వాళ్ళు ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటారు కదా, యాదగిరి బతిమిలాడుతూ ఉంటాడు. అయినా సరే వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు ఆర్య. ఇక సామాన్లన్నీ బండిలో ఎక్కించేస్తూ ఉంటారు. ఇక ఇక్కడేమో అక్కి రవి ఇద్దరు వస్తూ ఉంటారు. అక్కి చాలా కంగారు పడుతూ ఉంటుంది, చాలా టెన్షన్ పడుతూ అలా వచ్చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక్కడేమో యాదగిరి ఇంకా ఆర్యని బతిమలాడుతూ ఉంటాడు. ప్లీజ్ సార్, నా మాట వినండి సార్, నేను చెప్పేది వినండి సార్ అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అయినా సరే ఆర్య వినిపించుకోకుండా ఇలా అరుస్తూ ఉంటాడు. వద్దు, మీరు ఊరుకోండి బాబాయ్, మీరు అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయకండి, నేను వెళ్ళిపోతాను అని అంటూ సీరియస్గా అనేస్తాడు. ఇక లగేజ్ అన్నీ ఇంకా బండిలో ఎక్కించేస్తారు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు బైక్ మీద ఎక్కుతారు. ఇక వ్యాన్ వెళ్ళిపోతుంది. ఇక ఆర్య వాళ్ళు కూడా దాంతోపాటు వెళ్ళిపోతూ ఉంటే యాదగిరి వెంట పడతాడు. ఆగండి సార్, ప్లీజ్ సార్ అని అంటూ ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఆర్య వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా యాదగిరి బాధగా గేట్ దగ్గర వచ్చి నిలబడి చూస్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ అక్కడ నా పీడ పోయింది, ఈ రోజుతో నా ఇంటికి పట్టిన దరిద్రం పోయింది అని అంటూ టూలెట్ బోర్డు పెట్టుకుంటాడు. ఇక అప్పుడే యాదగిరి అలా చూస్తూ బాధపడుతూ కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఏంటో యాదగిరి, ఏంటి వాళ్ళు పోతే నీకేంటంట నొప్పి అని అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇంటి ఓనర్ పైన సీరియస్గా చూస్తూ ఇక్కడ ఇలాగే జరగని నేను చంపుతానరా నేను అని అనుకుంటూ ఇంకా బాధపడుతూ అలాగే నిలబడి ఉండగానే అక్కి రవి వచ్చేస్తారు. అక్కి కారులో నుంచి దిగి ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేస్తుంది. వచ్చి మావయ్య ఎక్కడ మావయ్య, నాన్న అమ్మ వాళ్ళు ఎక్కడ మావయ్య అని అంటూ అడిగేసరికి ఏడుస్తూ యాదగిరి ఇలా అంటాడు, ఇంకెక్కడ మావ, ఇంకెక్కడ అమ్మ నాన్న, అమ్మ వెళ్ళిపోయారు. ఆర్య సారు చెప్తూ ఉన్నా సరే వినిపించుకోకుండా ఆగకుండా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఎంతో బతిమాలను అయినా సరే వినకుండా వెళ్ళిపోయాడు. ఇంకా మీ అమ్మ అంటావా వెళ్ళిపోయింది, మేడం కూడా పెళ్లి మండపానికి వెళ్ళిపోయింది. ఇంకా ఏమీ చేయలేకపోయాను, చాలా ట్రై చేశాను వాళ్ళని ఆపుదామని, కానీ నా మాట ఎవరూ వినలేరు, ఆగకుండా వెళ్ళిపోయారు అని అంటూ చెప్పేసరికి ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ అక్కి ఇంకా తల పట్టుకొని ఏడుస్తూ కింద కూర్చుంటుంది. అమ్మ నాన్నని ఇంకా నేను మిస్ అయిపోతానా అనేసి ఏడుస్తూ కింద కూర్చుంటుంది. అప్పుడే యాదగిరి రవి ఇద్దరు ఓదారుస్తూ ఉంటారు. లే అక్కి లే అని అంటూ అక్కినేని పైకి లేపితే ఇంకా అప్పుడు అక్కి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, ఎంతో ఊహించుకున్నాను, ఎంతో అనుకున్నా నేను అమ్మ నాన్నని, వాళ్ళని నేను జాగ్రత్తగా చూసుకోవాలి, వాళ్ళతో ప్రేమగా ఉండాలి, వాళ్ళతో నేను గడపాలి అనుకున్నాను. ఈ రోజుతో అది ఆ మాత్రం సంతోషం పోయింది. ఇన్ని రోజులు ఎప్పుడైనా కలుస్తారు అనుకునేదాన్ని, కానీ ఇప్పుడు కలవకుండానే అయిపోయారు అని అంటూ ఏడుస్తూ ఉంటే యాదగిరి బాధపడుతూ ఉంటాడు. రవి కూడా బాధపడుతూ ఇక అక్కినేని ఓదారుస్తూ ఉంటారు. ఇక ఆర్య వాళ్ళేమో బైక్ మీద అలా వెళ్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకా ఇక్కడేమో రాకేష్ ఇంటి ఓనర్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఇంటి ఓనర్ ఇలా వాడు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. పెళ్లి మండపానికి వచ్చేస్తారు కదా వాళ్ళు. ఇక అప్పుడు మండపంలో ఇలా వినయ్ అలాగే ఓనర్ ఇద్దరు వస్తూ ఉంటే ఇక అను వాళ్ళంతా పక్కనే వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు రనే లోపలికి తీసుకెళ్ళమ్మా అని వాళ్ళ బాబాయ్ చెప్తే ఇంకా వాళ్ళంతా లోపలికి వెళ్ళిపోతారు పెళ్లి కూతురుతో పాటు. ఇక వినయ్ ఆ ఓనర్ ఇద్దరు నిలబడతారు.
ఏంటి చూసావా, మనం అనుకున్నది అనుకున్నట్టుగా పెళ్ళి జరిగిపోతుంది, ఇంకా సేపట్లో పెళ్ళి జరిగిపోతుంది నీకు అని అంటూ ఉంటే అప్పుడు వినయ్ ఇలా అంటాడు, ఈ గ్యాప్లో కొంచెం దమ్ము కొట్టొస్తా అని అంటూ చెప్పేసరికి, రే ఇప్పటికే నీ గురించి ఎక్కడ తెలిసిపోతుందో, ఎక్కడి పెళ్ళి ఆగిపోతుందో అని భయపడుతూ ఉంటే అని అనేసరికి ఎవరో తుమ్ముతారు. తుమ్మేసరికి సత్యం చూసావా ఎవడో తుమ్మాడు, నీ పెళ్ళి ఆగిపోతుంది అని అంటూ చెప్పేసరికి వినయ్ అలా చూస్తూ కోపంగా చూస్తూ ఉంటాడు. చూడకరా, ఇంకా అలా చూడొద్దు, ఎందుకంటే ఇలాంటి ఎదవేశాలు వేసావంటే ఇప్పుడే ఈ పెళ్ళి ఆగిపోతుంది, అందుకే మూసుకొని ఉండు పెళ్ళి అయ్యేదాకా, నా మాట విను అని అంటూ వినయ్ని సీరియస్గా అంటాడు ఓనర్. అలా అనేసరికి ఇక అప్పుడే సరేనంటాడు. అప్పుడే అను వాళ్ళ బాబాయ్ వచ్చి ఏంటి ఇక్కడే ఉన్నారు అని అంటూ ఉంటే, ఇంకేంటి ఏం చేస్తున్నావు నువ్వు ఇక్కడ అంటే, అక్కడ వంటలు అవన్నీ ఏర్పాట్లు చూస్తున్నా అంటే, చేయమను, వంటలు బాగా చేయాలి, తినటానికి చాలా సూపర్గా ఉండాలి అని అంటూ ఇంకా సాంబారు మసాలాలు అన్నీ వేసి మంచిగా చేయమని చెప్పు అని అంటూ ఉంటే, ఏ అలా చేయకపోతే పెళ్ళి ఆగిపోతున్నా ఏంటి అని అంటూ సీరియస్గా అంటాడు. ఆగిపోతే ఆగిపోనివ్వండి, అసలు ఈ పెళ్ళి ఎవరికి ఇష్టం లేదు, ఏదో పంతంతో చేసుకుంటున్న పెళ్ళి కదా అని అంటూ అనేస్తాడు వాళ్ళ బాబాయ్. అను వాళ్ళ బాబాయ్ అలా అనేసరికి ఇక అప్పుడే ఇంటి ఓనర్ సరే సరే నువ్వు వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటూ అనేస్తాడు. ఇక అప్పుడే వాళ్ళ బాబాయ్ కోపంగా వెళ్ళిపోతాడు. రే జాగ్రత్త, అసలే ఈ పెళ్ళి ఎవరికి ఇష్టం లేదు అని అంటూ ఉండగానే ఇక అప్పుడే పంతులు గారు ఏమేం చేస్తున్నారో చూసొస్తాను, తొందరగా ఈ పెళ్ళి ముగించేయమని చెప్తాను అని పంతులు గారి దగ్గరికి వెళ్తాడు ఇంటి ఓనర్. అలా వెళ్ళేసరికి ఇక అప్పుడే పంతులు గారు అన్ని ఏర్పాట్లు అయిపోయాయి అంటే ఎవరు మీరు అని అంటాడు పంతులు. అదేంటి ఈ పెళ్ళి సెట్ చేసింది, నిన్ను సెట్ చేసింది, అన్నీ నేనే కదా చేసింది అని అంటే, ఓ మీరా అని అంటూ గుర్తుపట్టలేకపోయాను అంటే, ఏ అంతలా ఉన్నానా బాలేనా అని అంటే, బాగున్నారు బాగున్నారు, పంచలో అదిరిపోయారు, అందుకే గుర్తుపట్టలేకపోయాను అని పంతులు గారు అనేసరికి ఇంటి ఓనర్ మురిసిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే రాకేష్ ఫోన్ చేస్తాడు. రాకేష్ ఫోన్ రాగానే ఇంకా వీడొకడు విననే వినడు, ఫోన్ చేస్తాడు అనుకుని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని చెప్పి చెప్పు పార్ట్నర్ అని అంటాడు. అలా అంటే ఏంటి అక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇంకా నువ్వు కంగారు పడాల్సింది ఏమీ లేదు, అంతా ఓకే, ఇప్పుడు చూడు పెళ్ళి కూడా జరిగిపోతుంది, ఇంకా ఇక్కడ నువ్వు టెన్షన్ పడాల్సిందే లేదు అని అంటే, డిస్టర్బెన్స్ లేదు కదా అంటే ఏమీ లేదు, పెళ్లి కొడుకు రెడీ, పెళ్లి కూతురు రెడీ, పంతులు గారు రెడీ, అందరూ రెడీగా ఉన్నారు, ఇంకా కాసేపట్లో పెళ్లి కూడా జరిగిపోతుందంటే రాకేష్ సీరియస్గా నాకు కావాల్సింది అదే, అది జరిగితేనే నేను గెలిచినట్టు అవుతుంది, దానిజులుగా ఎదురు చూస్తున్నాను, ఖచ్చితంగా పెళ్లి జరిగిపోవాలి అని అంటూ అనేస్తాడు. అలా అనేసరికి జరిగిపోతుంది పార్ట్నర్, నువ్వేం కంగారు పడకు, జరిగిపోతుంది అని అంటూ చెప్తే, మొన్న కూడా ఇలాగే చేసావు, ఓవర్ యాక్షన్ చేసి మొత్తం అంతా చెడదొబ్బేసేలా చేసావు, నేను వచ్చినందుకు అది ఆగిపోయింది, ఆ రోజు శంకర్ వాళ్ళు అలా వేషాలు వేసుకొస్తే ఎలా చేసావు, ఇప్పుడు కూడా ఓవర్ యాక్షన్ చేయకు అని రాకేష్ అంటే, ఆ రోజేదో బిజినెస్ కదా డబ్బు కాసపడి అలా చేశాను, ఇప్పుడు ఎందుకు చేస్తాను, ఏమి చేయను అని అంటాడు. అలా అనేసరికి సరే సరే తొందరగా పెళ్ళి అవటు సరేనంటాడు ఇక ఓనర్. ఆ తర్వాత ఇక్కడ ఆ ఆర్య వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు కదా రోడ్డు మీద. ఇంకా అప్పుడే ఫాస్ట్గా కారు వచ్చి ఆగుతుంది. అప్పుడు ఆర్య లగేజ్ అంతా వ్యాన్లో వెనకాల ఉంటుంది, ఆర్య ముందుంటాడు. అప్పుడు జెండే దిగుతాడు. ఇదేంటి మన కోసం జెండే సార్ వస్తున్నాడా అని అంటూ ఆర్య వాళ్ళు కూడా బైక్ మీద నుంచి దిగుతారు. ఇక ఎక్కడికి వెళ్తున్నారు శంకర్ అని అంటే వెళ్ళిపోతున్నాం సార్ అంటే ఇలాగైనా మీరు చేసేది అని అంటూ జెండే అంటాడు. నేనేం చేశాను అని అంటే అక్కడ ఆ గౌరీ ఆపదలో ఉంది, తనని అలా వదిలేసి వెళ్ళిపోవటం కరెక్టేనా నీకు అని అంటూ జెండే అడుగుతాడు. నేనేం చేయాలి సార్, ఆవిడగారు పెళ్ళైతే చూశారు కదా ఎన్ని రకాలుగా ప్రయత్నం చేశాను, ఎన్ని రకాలుగా చేశాను, అయినా సరే తను మాత్రం నా మాట వినిందా సార్? ఇంకా కావాలని మమ్మల్ని పైనుంచి లేనిపోని మాటలని, అనరాని మాటలని, లేని నిందలన్నీ వేసి మమ్మల్ని చాలా అవమానించింది. ఇంకా తన కోసం మేమెందుకు ఆలోచించాలి అని అంటూ ఆర్య అంటాడు. అక్కడే పొరపాటు పడుతున్నావు శంకర్, ఇప్పుడు ఆ పెళ్ళి ఆపగలిగింది నువ్వు మాత్రమే, నువ్వే ఆపాలి అని అంటే నేను ఆపను, ఆ పెళ్ళి ఆపుదామనే వాడు మంచివాడు కాదనిపించి నేను చాలా ట్రై చేశాను, కానీ తను మమ్మల్ని చాలా అవమానించింది అంటే అప్పుడు చిన్నోడు పెద్దోడు అలా చూస్తూ ఉంటారు. పెద్దోడు అంటాడు, అవును సార్ మా అన్నయ్యని చాలా తిట్టేసింది అని అంటూ చెప్తే ఇంకా అప్పుడే ఆర్య అంటాడు, మేము ఆవిడగారు మా లైఫ్లోకి రాకముందు చాలా బాగున్నాం, ఇప్పుడు ఆవిడగారు వచ్చాకనే మా తమ్ముళ్ళు ఇదంతా మొత్తం డిస్టర్బ్ అయిపోయింది, మేము సంతోషంగా లేకుండా పోయాం అని అంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు, లేదు మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, అసలు ఆ గౌరీ గారు మీ లైఫ్లోకి రాకముందు అంటున్నావు, మరి ఆవిడ జీవితం ఇప్పుడు నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకుంటావా? అసలు తన గురించి ఆలోచించావంటే నేనెందుకు ఆలోచించాలి, అయినా తనేమన్నా మమ్మల్ని నమ్ముతుందా ఆలోచించడానికి అని అంటే మిమ్మల్ని నమ్మింది కాబట్టే నీకోసం అక్కడ ఇక్కడ ఈవెంట్కి నీతో పాటు చేయటానికి ఒప్పుకుంది. వాళ్ళ చెల్లెళ్ళు అలా తప్పిపోయినప్పుడు నువ్వు కాపాడతావని నీ మీద నమ్మకంతో ఊరుకుంది. ఆ తర్వాత నిన్ను పార్ట్నర్గా, అదే లైఫ్ పార్ట్నర్గా అక్కడ గేమ్ కండక్ట్ చేసినప్పుడు నీ మీద నమ్మకంతోనే ఒప్పుకుంది. అంత దాకా వచ్చింది ఒక ఆడపిల్ల అంటే నీ మీద నమ్మకం లేకుండానా నిన్ను అంతెందుకు ఇంట్లో ఉండనిచ్చింది, ఎందుకు నువ్వంటే నమ్మకం కాబట్టి అని అంటూ ప్రతి పాయింట్ చెప్తూ ఉంటాడు జెండే. ఇక నీకోసం ఇంత చేసింది గౌరీ, తన పెళ్ళి నువ్వు ఆపాల్సిందే, కొన్ని అపార్థాలు వస్తూ ఉంటాయి, వాటిని ఇంకా మమ్మల్ని అవమానించిందని వెళ్ళిపోతే ఇంకా నువ్వు చేసిన దానికి అర్థం ఏముంటుంది? ఇంకా నువ్వు దాన్ని నిరూపించి అది ఏంటో తెలియజేసేలా చేస్తేనే కదా అదే అసలైన నమ్మకం అని అంటారు, అసలైన ఫ్రెండ్షిప్ అని అంటారు. ఏదైనా సరే ఒక బంధం నిలబడాలి అంటే వాళ్ళు ఏం చేసినా సరే ఇంకా దాన్ని దాటుకొని వెళ్ళి దాన్ని మనం సమర్థించాలి. ఇంకా తనని సరే పోనీలే అని చెప్పి ఇంకా వదిలేసి తనకి హెల్ప్ చేయాలి. కానీ ఇలా చేస్తే ఎలా? తన పెళ్ళి ఆపగలిగింది నువ్వొక్కడివే, అయినా తన జీవితం తను చూసుకుంటుంది, నాశనం చేసుకుంటే చేసుకొని అంటున్నావు. అసలు తన జీవితం తను ఎప్పుడో బాగుండేది, నీ వల్లే కదా ఇప్పుడు నాశనం అయింది అని అంటే నేనేం చేశాను సార్ అని ఏంటో ఆర్య అంటే ఆ రోజు ఫస్ట్ పెళ్లిలో నుంచి లేపుకొచ్చింది నువ్వే కదా, ఆ రోజు కానీ తను పెళ్ళి జరిగిపోయి ఉంటే ఇప్పుడు తన లైఫ్ బాగుండేది. నువ్వు డిస్టర్బ్ చేసినందుకే ఆ పెళ్ళి ఆగిపోయింది, నీ వల్లే ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక చెడ్డవాడిని చేసుకుంటుంది. అసలు ఆ చెడ్డవాడు ఎవరో తెలుసా? ఈ పెళ్ళి ఇదంతా జరగటానికి కారణం ఎవరో తెలుసా? వాడు చెడ్డవాడు మాత్రమే అని నువ్వు పెళ్ళి ఆపాలి అనుకుంటున్నావు. కానీ దీని అంతటికీ కారణం వేరే ఉంది, వేరే వాడు నడిపిస్తున్నాడు అంటే ఎవరు అని అంటూ ఆర్య అడిగితే, ఆ రోజు ఇంకా పెళ్ళి గౌరీ గారిని చంపాలి అనుకున్నవాడు, అలాగే గౌరీ వాళ్ళ చెల్లెల్ని కిడ్నాప్ చేసినవాడు, అలాగే ఇప్పుడు ఈ పెళ్లి కొడుకును పంపించింది వాడే, ఇప్పుడు ఈ పెళ్లి చేస్తుంది కూడా వాడే. ఇవన్నిటికీ కారణం ఉంది మీ ఇద్దరు, నువ్వు కూడా అని అంటే నేనా, నేను దేనికి అని అంటూ అసలు వాడెవడు, ఇదంతా ఎందుకు చేపిస్తున్నాడు అంటే ఇవన్నిటికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది, ఖచ్చితంగా చెప్తాను. ఆ రోజు నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది ఇవన్నీ జరిగిపోతే. కాబట్టి ఇప్పుడు నువ్వు దీన్ని ఆపాలి శంకర్, నువ్వైతేనే ఆపగలుగుతావు, లేదంటే పరిస్థితులు తారుమారవుతాయి, ఇంకా ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితికి వచ్చేస్తుంది. ఈ పెళ్లిని ఇంకెవ్వరం కూడా ఆపలేం. అయినా గౌరీ గారు నీ మీద కోపడింది కోపడింది అంటున్నావు, నీ మీద ప్రేమతో కూడా అలా అంటే నీ మీద అభిమానంతో కూడా అలా చేయొచ్చు కదా, తని కోపమని ఎందుకు అనుకుంటున్నావు? నువ్వు వచ్చి ఆపుతావనో నువ్వేదో చేస్తావనో నీ మీద ఆశ పెట్టుకొని కూడా అలా చేసుండొచ్చు కదా అని అంటూ జెండే చెప్పడంతో ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత మండపానికి యాదగిరి వస్తాడు. ఇక ఇంటి ఓనర్ గాడు మధ్యలో వచ్చి, ఏ యాదగిరి ఏంటి ఇక్కడికి వచ్చావు, భోజనం చేయడానికి వచ్చావా ఏంటి? అక్కడ భోజనాలు పెడుతున్నారు చేసేళ్ళు అంటే, రే ఈ పెళ్ళైతే జరగని నేను చంపుతాను రా అని మనసులో అనుకుంటాడు. ఇక అప్పుడే అను వాళ్ళ బాబాయిని కలుస్తాడు. ఏంటి మీరు అసలు ఈ పెళ్ళి ఎందుకు చేస్తున్నారు, మీకు తెలుసు కదా ఆ గౌరీ గారిని చేసుకోవటానికి వచ్చిన వాడు ఫేక్ అని, అది నిరూపించడానికి శంకర్ సార్ అలా ఇబ్బందులు పడి తనతో మాటలు పడ్డాడని నువ్వు చెప్పొచ్చు కదా కనీసం మేడం గారికైనా అని యాదగిరి అంటే వాళ్ళ బాబాయ్ అంటాడు, నేను చాలా చెప్పాను యాదగిరి, నా మాట మా అమ్మాయి వింటే కదా, వినకుండా నన్ను బెదిరించేస్తుంది, నేనేం చేయాలి చెప్పు అనేసి ఇక అను వాళ్ళ చెల్లెళ్ళు బాధపడుతూ ఉంటారు. ఎలాగైనా ఈ పెళ్ళి ఆగిపోవాలి, శంకర్ గారు వస్తే కానీ ఈ పెళ్ళి ఆగదు, మా అక్క వినేలా లేదు అని సంధ్య శ్రావణి బాధపడుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత యాదగిరి ఇంకా వాళ్ళ బాబాయ్తో మాట్లాడి బాధగా అక్కడ నుంచి తిట్టేసి వెళ్ళిపోతూ ఉంటే ఇక అప్పుడే అక్కి రవి ఇద్దరు వస్తారు. అక్కి టెన్షన్గా వస్తే, అక్కి నువ్వేంటమ్మా ఇక్కడికి వచ్చావు అని అంటే, నేను మాట్లాడాలి, నేను మా అమ్మ కోసం వచ్చాను అని అంటే, ఇంకా అదేంటక్కి అలా మాట్లాడుతున్నావు అని అంటూ యాదగిరి అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అక్కి అంటుంది, చెప్పాలి మావయ్య, నిజం తెలిస్తేనే అమ్మ ఇంకా దీన్ని ఒప్పుకుంటుంది, లేదంటే అమ్మ చూసావు కదా ఎలా మొండిగా కూర్చుందో, ఇలాగే కూర్చుంటే పెళ్ళి ఆగిపోతుంది, పెళ్ళి జరిగిపోతుంది, ఈ పెళ్ళి జరిగితే నేను తట్టుకోలేను, అమ్మ నాన్నతో కలిసి ఉండాలన్న నా కల నెరవేరదు, అందుకనే నేను ఈ విషయం గురించి అంత ఈజీగా వదిలిపెట్టదలుచుకోలేదు, నేను చెప్తాను అని అంటే వద్దక్కి అని అంటూ ఉంటే అయినా సరే అక్కి వినకుండా నేను వెళ్తాను అని వెళ్ళబోతూ ఉంటే ఇక అప్పుడే ఆర్య ఫోన్ చేస్తాడు యాదగిరికి. ఇంకా శంకర్ సార్ ఫోన్ చేస్తున్నాడమ్మా అని ఆగు అని అంటే ఇంకా అక్కి ఆగి చూస్తూ ఉంటుంది. అప్పుడే బాబాయ్ ఎక్కడున్నారు అని అంటే, సార్ నేను ఇక్కడ గుళ్ళోనే ఉన్నాను అని అంటూ చెప్తే, అయితే ఈ పెళ్ళి జరగదు ఆగిపోతుంది అని ఆర్య చెప్పగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఎలా సార్ ఎలా ఆగిపోతుంది అని ఆ యాదగిరి అంటే, ఇంకా ఆర్య ఏదో ప్లాన్ చెప్తాడు. యాదగిరి వింటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఫోన్ పెట్టేసి ఇక అక్కి ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఏంటి మావయ్య నాన్న ఫోన్ చేశారా అంటే, అవునమ్మా ఈ పెళ్ళి జరగదని చెప్పాడు అని అంటూ ఒక ప్లాన్ కూడా చెప్పాడంటే, ఏంటి నాన్న అది అని అంటూ రవి అడిగితే చెప్తాను అనేసి యాదగిరి ఫుల్ హ్యాపీగా ఉంటాడు. ఇక్కడ జెండే వాళ్ళ తమ్ముళ్ళు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. ఇక అనుతో అక్కడ పెళ్ళి జరగకుండా ఎలా ఆగుతుంది, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.